కొన్ని కొన్ని సందర్భాలు మనం వాడుకునే దాన్ని బట్టి కలిసి వస్తాయి. వ్యక్తిగతంగానే కాకుండా రాజకీయంగా కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఇలా వస్తుంటాయి. వాటిని వాడుకునే ప్రయత్నం చేస్తే నాయకులకి మంచి సమయం చిక్కినట్లే అవుతుంది. ఇప్పుడు అలాంటి సమయం వైసీపీ అధినేత జగన్కి వచ్చింది. గత 5 ఏళ్ల పాలన మీద కూటమి పార్టీలు చేస్తున్న ప్రచారానికి సమాధానం చెప్పుకునేందుకు అవకాశం లభించింది. మరి దాన్ని ఆయన వాడుకుంటారా లేదా అనేది చూడాలి. ఆ సమయమే అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం కూడా అందింది. స్పీకర్ కార్యాలయం నుంచి ఫార్మల్గానే ఈ సందేహం ఆహ్వానం వస్తుంది. దీన్ని బట్టి ఆయా సభలకు హాజరు కావాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు జగన్ చెప్పిన దాని ప్రకారం తనకు మైక్ ఇవ్వరు కాబట్టి తాను సభకు వెళ్ళి ఏం చేయాలి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అదేదో మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీడియా ముందు నిరంతరం ఎంతో మంది మాట్లాడుతున్నారు. కొన్ని వందల మంది శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మాట్లాడుతూనే ఉంటారు. కానీ సభలో మాట్లాడే అవకాశం 175 మందికి మాత్రమే దక్కుతుంది. ఆ అవకాశం పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఇచ్చారని చెప్పుకోవాలి. సో ఆయన సభకు వెళ్ళి మాట్లాడడం ద్వారా ప్రజల సమస్యలను ప్రస్తావించడంతో పాటు గత 5 ఏళ్ల పాలన మీద జరుగుతున్న కూటమి ప్రచారానికి సమాధానం చెప్పే అవకాశం దక్కుతుంది. ఒకవేళ జగన్ చెప్పినట్టే తనకు మాట్లాడే సమయం మైక్ ఇవ్వకపోతే ఆ విషయాన్ని సభలోనే ఆయన ప్రకటించి బయటికి రావచ్చు. తనకు మాట్లాడేందుకు సమయం ఇవ్వలేదని చెప్తే ప్రజలు కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అలా కాకుండా నేను అసలు సభకే వెళ్ళలేదని భీష్మించి కూర్చుంటే మొత్తాన్ని ఆయన ఎందుకు ఎన్నుకున్నావా అని ప్రజలు, ఇలాంటి వారితో రాష్ట్రానికి మేలేంటి అని కూటమి నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు బాధ్యత ఉండి ఉండొచ్చు, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉండొచ్చు. కానీ పులివెందుల ప్రజలకి ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే, కుప్పం ప్రజలకి ఫస్ట్ ఎమ్మెల్యే చంద్రబాబు, పిఠాపురం వాళ్ళకి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్. ముందు ఆ బాధ్యతను వాళ్ళు సరిగ్గా నిర్వర్తించాలి, సక్రమంగా బిహేవ్ చేయాలి ఆ విషయంలో. నేను ప్రతిపక్ష నాయకుడిని, లేకపోతే నేను ముఖ్యమంత్రిని, కానీ నాకు పిఠాపురంతో సంబంధం లేదు, నాకు కుప్పంతో సంబంధం లేదు, నాకు పులివెందులతో సంబంధం లేదు అన్నట్టు ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నిర్వర్తించాల్సిన ప్రప్రథమ కర్తవ్యం ఎమ్మెల్యే కర్తవ్యం. ఆ తర్వాత మీరు సీఎం అయినా, డీసీఎం అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా, ఇంకేదైనా. అది వదిలేసి లేదు నేను కేవలం దీని మీదే ఉంటాను అనుకుంటే కష్టం. కాబట్టి ఇదంతా ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి త్వరలోనే అసెంబ్లీకి రావడానికి సిద్ధమవుతున్నారని, ఇది వైసీపీకి ఒక బ్రహ్మాండమైనటువంటి న్యూస్గా రాబోతుందని వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే బాగుంటుందా, రాకపోతే బాగుంటుందని ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ఓటర్గా మీరు కామెంట్ చేయండి. మీరు జగన్ సపోర్ట్ చేసినా చంద్రబాబు సపోర్ట్ చేసిన తర్వాత సంగతి. అసెంబ్లీ అనేది రాష్ట్రాల్లో అందరికీ సంబంధించింది, పార్టీలది కాదు, మనందరిది. కాబట్టి జగన్ రావాలి అసెంబ్లీకి, జగన్ అసెంబ్లీకి రావాలి లేదా జగన్ అసెంబ్లీకి రాకూడదు అని కింద రాయండి. దానివల్ల ఈ వీడియో నేను జగన్ తాలూకా క్లోజ్గా ఉండే వ్యక్తులకు పంపిస్తాను. జగన్ ఏం చేస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారో ఇప్పటికైనా ఆయనకు తెలిసేలా చేయాలి. కాబట్టి బాధ్యతాయుతంగా కింద కామెంట్ చేయండి.